Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా టమాటా రసం చూపిస్తున్నాను. ఇలా ట్రై చేయండి, జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో చేసి వచ్చండి. మైల్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక రెండు టమాటాలు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని పెట్టుకున్నాను. మరి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, ఒక థర్టీ సెకండ్స్ లేదా వన్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే టమాటా పై లేయర్ అనేది కొంచెం పగిలినట్టుగా వస్తే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పైన తొక్కు తీసేసేయాలి. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు దీన్ని చేత్తోనే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. సో ఈ విధంగా జ్యూస్ లాగా అయ్యేంత వరకు మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక రెండు ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోని ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకోండి. ఈ రసంలోకి వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. తాలింపు ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా స్మాష్ చేసుకుని పెట్టుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒకటి పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకుని మిక్స్ చేసుకోండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక లీటర్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను, అంటే ఒక మూడు గ్లాసులకు వాటర్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ పుల్లగా అనిపించింది అనుకోండి, ఇంకా కొద్దిగా వాటర్ని అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. నాకైతే కొద్దిగా పుల్లగా అనిపిస్తుందండి, అందుకని ఇంకా కొద్దిగా వాటర్ని వేసుకుంటున్నాను. అలాగే ఉప్పును కూడా వేసుకున్నాను. అంటే టోటల్గా మూడున్నర గ్లాసుల వరకు వాటర్ అనేది పట్టింది. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇంకా కొంచెం టేస్టీగా మైల్డ్గా రావాలంటే చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చారు అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు మాత్రం మరిగించుకోండి. మరీ ఎక్కువసేపు మరిగించుకున్నారనుకోండి చారు అనేది పుల్లగా వస్తుంది. సో ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు మరిగిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ rasam పౌడర్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఎంటీఆర్ మసా rasam పౌడర్ అండి. ఆ తర్వాత ఇందులోని కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అంతే, చాలా ఈజీగా ఒక ఐదు నిమిషాల్లో చేసి పెట్టొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గ్లాసులో వేసుకుని మరీ తాగేస్తారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.